హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ భారతి. నేను గమనించిన విషయాలన్నింటినీ మీతో షేర్ చేస్తూ ఉంటాను కదా. ఈ మధ్య అందరూ చాలా బాగా కామెంట్స్ పెడుతున్నారు, వింటున్నారు, చాలా సంతోషంగా ఉంది. సోది అని కూడా చెప్తున్నారు కొందరు. సోది అనైనా కానీ విన్నారు కదా, వాళ్ళకు కూడా ధన్యవాదాలండి. ఎనీవే, నేను గమనించిన ఇంకో విషయం ఏంటంటే, ఈ రోజుల్లో అమ్మాయిలు చాలా టాలెంటెడ్గా ఉంటున్నారు. అవునా? అద్భుతంగా చదువుకుంటున్నారు, మంచి జాబ్స్ చేస్తున్నారు, అందంగా ఉంటున్నారు. అదంతా కాకుండా వాళ్ళకి అనువైన అబ్బాయిలను సెలెక్ట్ చేసుకుంటున్నారు. బాగా డబ్బులున్న వాడిని, బాగా సంపాదించేవాడిని. డబ్బులు లేకపోయినా సరే, డబ్బులు అంత క్రైటీరియా కాదులేండి అమ్మాయిలకి. ఏంటి అని అంటే బాగా రిచ్ మ్యాన్ కావాలని ఏం లేదు, కానీ వాళ్ళు అనుకున్నవన్నీ అతని ద్వారా తీరేలాగా ఉండే అబ్బాయిలను అయితే మాత్రం సెలెక్ట్ చేసుకుంటున్నారు వైజ్గా. అందులో తప్పేం లేదు, ఎవరిని పడితే వాళ్ళని చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు కదా. ఇదివరకు అంత తెలివి తక్కువగా ఉండి అమ్మాయిలు చాలా మోసపోతూ ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు చాలా తెలివిగా ఉంటున్నారు. ఇది చాలా welcome చేయాల్సిన విషయమే, స్వాగతించాల్సిన విషయం. ఎందుకంటే అమ్మాయిలు అంత తెలివిగా ఉండటం, అన్ని రంగాల్లో ముందుకెళ్ళటం, చాలా టాలెంటెడ్గా ఉండటం. అయితే ఇక్కడ ఇంతవరకు బాగుంది, ఆ అబ్బాయిలను సెలెక్ట్ చేసుకోవడం వరకు బాగుంది. కానీ ఆ అబ్బాయిలకి ఏ విధమైన రిలేషన్స్ ఉండొద్దు అని చెప్పేసి అనుకుంటున్నారు. అతను వాళ్ళకే సొంతంగా ఉండాలని అనుకుంటున్నారు చాలా మటుకు. అంటే నేను ఒక్కదాని అభిప్రాయం కాదండి, ఎంతోమంది ఎన్నో రకాలుగా రీసెర్చ్ కూడా చేసి ఎందరో మాట్లాడుతున్న విషయం ఇది. ఎన్నో మ్యారేజ్ బ్యూరోస్లో నేను ఎన్నో రకాలుగా అన్ని చోట్ల విని విని ఉన్నాను. అట్లా ఏం లేదు అండి అని మీరు చెప్తే చెప్పుండొచ్చు, కానీ నేను మ్యారేజ్ బ్యూరో వాళ్ళ దగ్గర కానీ, అమ్మాయిలు పెళ్లి కొడుకులను ఇంటర్వ్యూలు చేసే విషయంలో కానీ, ఇవన్నీ రకరకాలుగా రకరకాలుగా విని ఈ కంక్లూషన్కి వచ్చాను. ఏంటి అని అంటే, అమ్మాయిలకి మంచి టాలెంటెడ్ అబ్బాయి కావాలి, అతనికి మంచి ప్యాకేజ్ ఉండాలి, బాగా సంపాదించాలి, వీళ్ళు చెప్పినట్టు వినాలి. అంతేం తప్పులేదు, ఇన్ని రోజులు అబ్బాయిలు చెప్పినట్టు అమ్మాయిలు వింటూ ఉన్నారు కదా, వాళ్ళకు అనుగుణంగా ఉంటూ ఉన్నారు, ఇంట్లో ఉంటూ ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులకు సేవ చేస్తూ ఉన్నారు, ఫ్యామిలీని చూస్తూ ఉన్నారు, ఇన్నేళ్ళుగా అలాగే సాగుతూ ఉంది. కానీ ఇప్పుడు వీళ్ళు ఇలా మారటము, ఇంత టాలెంటెడ్గా ఉండడము, వాళ్ళకి కావాల్సింది వాళ్ళు చూస్ చేసుకోవడం ఓకే, బాగానే ఉంది. కానీ తల్లిదండ్రులు కూడా ఉండొద్దు అని కోరుకోవడం కొంచెం దారుణంగా అనిపిస్తుందండి. తల్లిదండ్రులు లేకుండా అబ్బాయి ఎక్కడి నుంచి వస్తాడు?
కదా. తల్లిదండ్రులు కూడా లేకుండానైతే ఏ జీవి కూడా రాదు భూమి మీదకి. ఏ అమీబా లాంటిది ఏమన్నా ఎప్పుడన్నా పుట్టిందేమో కానీ ఇప్పుడైతే ప్రతి ప్రాణికి ఒక మగ ప్రాణి ఒక ఆడ ప్రాణి ఉంటేనే భూమి మీదకి వస్తుంది. తల్లిదండ్రులు లేకుండా ఉండడము, వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళతో ఏ విధమైన రిలేషన్ ఉండకూడదు అనుకోవటము చాలా దారుణంగా అనిపిస్తున్న విషయం. మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి ఈ మధ్య తను మ్యాచెస్ చూస్తున్నాడు. స్ట్రైట్ అవే చెప్తున్నారంట అమ్మాయిలు. అంటే అతను ఎన్నో ఇంటర్వ్యూలు చేశాడు. ఆ రోజు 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 అతను వెళ్ళొచ్చినప్పుడల్లా, మాట్లాడొచ్చినప్పుడల్లా, ఒక అమ్మాయిని కలిసి వచ్చినప్పుడల్లా వాళ్ళు పెడుతున్న కండిషన్లు మేము డైలీ వింటూ ఉన్నాం. ఇవన్నీ అబద్ధాలు కావు. నీ డబ్బులు నా డబ్బులు, నా డబ్బుల గురించి మాత్రం నువ్వు అడగడానికి వీల్లేదు. మా పేరెంట్స్ని నేను చూసుకుంటాను, కానీ మీ పేరెంట్స్ మాత్రం మనతో ఉండడానికి వీల్లేదు. మీ అక్క చెల్లెళ్ళు ఎవరైనా కూడా బయట కలవాలి, మన ఇంటికి రావడానికి వీల్లేదు. ఎక్కడైనా కలిస్తే బయట కలవాలి, ఏదైనా ఫంక్షన్స్లో కలవాలి, అంతేగాని వాళ్ళు మన ఇంటికి వచ్చి ఉండడానికి, చుట్టరికం నేర్పడానికి మాత్రం వీల్లేదు. నీకు వంట వచ్చి ఉండాలి, నువ్వు అన్ని పనులు చేయగలిగి ఉండాలి. అబ్బాయిలకు పెడుతున్న కండిషన్లు, మీకు ఎంత ఆస్తుంది, మీ అమ్మ నాన్న దగ్గర ఎంత ఆస్తుంది, మీ ఫాదర్కి పెన్షన్ ఎంత వస్తుంది, ఇన్ కేసు అతను ఎప్పుడు రిటైర్ అవుతాడు, ఇంత తొందరగా రిటైర్ అవుతాడని అనుకోలేదు అంటే ఇక నుంచి వాళ్ళ ఆయనకు వచ్చే పెన్షన్ సరిపోతుందా, మనం ఏమైనా హెల్ప్ చేయాల్సి వస్తుందా, అలా అయినట్లయితే నాకొద్దు, నువ్వు సంపాదించేదంతా ప్రతిదీ నాకు తెలిసి ఉండాలి, నువ్వు సంపాదించే ప్రతి పైసా నాకు తెలిసి ఉండాలి. అంటే జాగ్రత్త పడటంలో తప్పు లేదండి, కానీ పెళ్ళికి ముందు ఇంత కండిషనల్గా వివాహ బంధంలోనికి ఎంటర్ అవ్వడము, ఆ తర్వాత ఇది సక్రమంగా నడుస్తుందా? ఒక అబ్బాయి అలా ఒక అమ్మాయికి తన జీవితాన్ని రాసిచ్చినట్టు ఆమెను భార్యగా తెచ్చుకోవడానికి మొత్తం జీవితాన్ని పణంగా పెట్టి రాసిచ్చినట్టుగా రాసిచ్చేయగలడా? నిజంగా ఇలా అడుగుతున్నారు. మేము అసలు ఏంటిది, ఏం పరిణామాలు ఇవి వీళ్ళకి? నిజంగా సరే వాళ్ళకు కావాల్సిన చాయిస్ ఉన్న అబ్బాయిని సెలెక్ట్ చేసుకోవడం మంచిదే, కాదనట్లేదు, కానీ నేల విడిచి సాము చేస్తున్నారు. ఒక అబ్బాయి ఎక్కడి నుంచి వస్తున్నాడో, అతని ఫ్యామిలీ ఏంటి, ఆ ఫ్యామిలీ పోనీ నువ్వే మా ఫ్యామిలీలోకి వచ్చేసి ఉండమని చెప్పేసి అడిగితే అయిపోతుంది కదా, ఇల్లరికం తీసుకెళ్తామని చెప్పేసి అడిగితే ఇంకా బాగుంటుందేమో. ఇక నుంచి అట్లా అడగండి అమ్మాయిలు, ఇక నుంచి నువ్వు మా ఇంటికి వచ్చేసేయాలి, పెళ్లి చేసుకొని మా ఇంటికి వచ్చేసేయాలి, మాతో పాటు ఉండాలి, మీ అమ్మ వాళ్ళు ఎప్పుడైనా పుట్టింటికి వెళ్ళి చూసి వస్తే సరిపోతుంది, లేకపోతే అది కూడా ఉండొద్దు అని చెప్పేసి ఇలా చెప్తే ఇంకా బాగుంటుందేమో. మీ ఆడపడుచులు ఎవరు ఇంటికి రావద్దు, మీ అమ్మ నాన్న రావద్దు ఇలా చెప్పే బదులు ఇట్లా రివర్స్గా అడిగితే బాగుంటుందేమో కదా. అట్లా కూడా కాదు మరి, అక్కడ అన్నదమ్ములు ఉంటే మళ్ళీ వాళ్ళతో కూడా ఏమీ కలిసి ఉండరు. అన్నకి అన్న భార్య వస్తుంది, అన్న భార్యతో కూడా ఏమీ కలిసి ఉండే రకాలు కాదు వీళ్ళు. వీళ్ళకి ఇండివిజువల్గా ఒక అబ్బాయిగా వచ్చేసి వీళ్ళ జీవితంలోకి వచ్చేసి అలా అబ్బాయికి ఎటువంటి రిలేషన్స్ ఉండకూడదు. ఉన్నా కానీ వాళ్ళు వీళ్ళకు అనుగుణంగా మాత్రమే ఉండాలి. ఇలాంటి కండిషన్స్తో ఆ అబ్బాయి పెళ్లి చేసుకోవాలని అనిపిస్తుందా? అందుకే ఎందరో అబ్బాయిలు పెళ్ళి కూడా వద్దంటున్నారు. అఫ్కోర్స్ అమ్మాయిలు కూడా వద్దంటున్నారు, అది కూడా నిజమే. ఎందుకు మేము ఒకడికి వెళ్ళి చాకరీ చేయాలా, ఒకడికి వెళ్ళి పిల్లల్ని కనాలా, మాకు ఇలాగే బాగుంది, పెళ్ళి చేసుకున్నా కూడా పిల్లల్ని కనం. మా అత్తగారు రిటైర్ అయితే ఆమె ఏమన్నా చూసుకుంటాను అని చెప్తే ఏమో ఆలోచిస్తా, అంతేగాని నాకు పిల్లలు అవసరం లేదు, నేను పెంచాను, నాకు అవసరం లేదు. ఏంటిరా 5 ఏళ్ళు అయిపోయింది పెళ్ళయ్యి, ఇంకా పిల్లల గురించి ప్లానే చేయట్లేదంటే అమ్మాయికి వద్దంటుందమ్మా, తను పెంచనంటుంది, తనకు అవసరం లేదంటుంది. నాకు ఈ జాబు ఒత్తిళ్లలో దీంట్లో నేను మాత్రం ఎలా చూసుకోగలను, మేము ఇలాగే ఉండి ఎంజాయ్ చేయాలనుకుంటున్నాము. ఇలా ప్రతి ఒక్కళ్ళు ఈ పరిణామాలన్నీ ఎక్కడికి దారితీస్తాయో అర్థం కాకుండా ఉంది. నాకు తెలిసిన ఒక అమ్మాయి, ఒక ఫ్యామిలీ, ఒక అందమైన అమ్మాయిని చక్కగా లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. She very talented, psychology student, ఇప్పుడు సైక్రాటిస్ట్గా కూడా చేస్తుంది, అందరికీ కౌన్సిలింగ్లు చెప్తుంటుంది, చాలా చక్కగా ఉంటుంది. ఆ అబ్బాయికి కొంచెం పెద్దవాళ్ళైన తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ లేటుగా పుట్టాడేమో ఈ అబ్బాయి. వాళ్ళ ఇంట్లో అందరూ కొంచెం కలిసి ఉంటారు. సరే ముందు ఎట్లా ఒప్పుకుందో ఒప్పుకున్నట్టుంది అమ్మాయి. కానీ వాళ్ళని ఎలా యూజ్ చేస్తుందంటే అమ్మాయి ఇంట్లో ఏ పని చేయదు. అమ్మాయి లేస్తుంది, అమ్మాయి ఇచ్చిన బట్టల కాడ నుంచి వాటి కాడ నుంచి ఈ పెద్దవాళ్ళే వాషింగ్ మెషిన్లో వేసి అవన్నీ తన రూమ్లో మడత పెట్టి పెట్టాలి. వీళ్ళే వంట చేయాలి, వీళ్ళే ఇంటి బాధ్యత అంతా చూసుకోవాలి. తను ఇలా గెస్ట్ లాగా వెళ్తుంది. మళ్ళీ she a psychiatrist. తను వినాయక చవితి వచ్చింది అని అంటే చక్కగా అక్కడ వెళ్ళి మంటపంలో రంగవల్లులన్నీ వేస్తుంటుంది, ఫస్ట్ ప్రైజ్ తెస్తుంది. కానీ ఇంటి ముందు ముగ్గు మాత్రం వెయ్యదు. వాళ్ళ అమ్మ బర్త్డే అని, వాళ్ళ తమ్ముడు బర్త్డే అని ఇక్కడ పిలిచి ఈవిడతో అన్నీ వండించి పెద్ద పెద్ద పార్టీలు ఇవ్వడం, గిఫ్ట్లు ఇవ్వడం ఇవన్నీ చేస్తుంది. కానీ ఇంట్లో అత్తగారు జ్వరంతో ఒకరోజు పడుకుని ఉన్నా కూడా ఏం పట్టించుకోకుండా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఆవిడ మళ్ళీ లేచి తిరిగేంత వరకు ఇంటికి రాదు. మళ్ళీ she a psychiatrist. ఆమె స్టేజ్ మీద మాట్లాడితే స్త్రీ సాధికారికత గురించి మాట్లాడినట్లయితే తనకే ఫస్ట్ ప్రైజ్ రావాలి. అంత బాగా, అంత మంచి వక్త. కానీ ఇంట్లో ఉన్న ముసలి ప్రాణులను మాత్రము వాళ్ళని కన్సిడర్ చేయడం లేదు, వాళ్ళని మనుషులుగా చూడడమే లేదు. తను అనుకున్నది అనుకున్నట్టు జరగాలి, లేకపోతే బీభత్సకాండ అన్నమాట ఇంట్లో. వాళ్ళు ఇలా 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 వణుకుతూ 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 ఉంటారు. ఆ అబ్బాయి ఏమీ మాట్లాడలేడు. ఎంత నరకంగా ఉంటుందండి ఆ ఇల్లు. ఎందుకు వీళ్ళ టాలెంట్, ఎందుకు వీళ్ళ చదువులు, ఎందుకు ఈ సైక్రియాటిస్ట్ అమ్మాయి వెళ్ళి కూర్చొని కౌన్సిలింగ్లు ఏమనిస్తుంది అవతల వాళ్ళకి? ఇక్కడ ఇద్దరు ప్రాణులని హింసిస్తూ చాలా దారుణంగా అనిపిస్తుంది అదంతా చూస్తూ ఉంటే. వీళ్ళది ఏదైనా అవసరం పడింది అని అంటే అమ్మాయి ఉండదు, అత్తగారింటికి వెళ్ళిపోతుంది, ఆ అబ్బాయే చూసుకోవాలి. మళ్ళీ వాళ్ళకు సంబంధించింది ఏదైనా వీళ్ళ ఇంటికి తీసుకురావడం, ఈ అత్తగారితో అన్నీ వండించడము, పెద్ద పెద్ద విందులు చేయడము, గిఫ్ట్లు ఇవ్వటము, వాళ్ళతో కలిసి టూర్కి వెళ్ళడము, ఇవన్నీ చేస్తుంది. కానీ ఇంట్లో మనుషుల్ని మాత్రం మనుషుల్లాగా చూడదు. ఆవిడ గుడ్ల నీళ్లు గుడ్ల కుక్కుకుంటూ ఏడుస్తూ పనిచేస్తుంటుంది పెద్ద ఆవిడ. అక్కడి నుంచి బయటికి వెళ్ళలేరు. ఇలాంటి దారుణమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉండడం లేదు అని అంటే ఇంకొన్ని రోజులైతే ఆవిడ ఏ పని చెయ్యలేకపోయింది అనుకోండి, స్ట్రైట్ అవే వాళ్ళని ఏ హోమ్లోనో జాయిన్ చేసేసి వస్తుంది ఈ అమ్మాయి తీసుకొని వెళ్ళి డెఫినెట్గా. అంతేగాని ఒక్క రోజు అంటే ఒక్కరోజు కూడా వాళ్ళకి సర్వీస్ చేస్తుందని మాత్రం నేను అనుకోవట్లేదు. అలాగే మాట్లాడుతుంది, అంత రూడ్గా బిహేవ్ చేస్తుంది.
అది కాదు అని నోరెత్తే అవకాశం భర్తకి లేదు, అంతే. వాళ్ళని ఇంకా ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు దాగిచ్చి కేసులు పెట్టి అది చేసి ఇది చేసి చేస్తున్నారు. ఒక చిన్న మాట బయటికి దాటాలి అని అంటే డైవర్స్ దాకా వెళ్ళాలని అందరు మగపిల్లలకి ఉండదు కదండి. వెళ్ళినా కూడా తర్వాత జీవితం ఎలా ఉండబోతుందోనని అడ్జస్ట్ అవుతూ ఉంటారు. మొన్నటికి మొన్న చూసాం కదా ఒక వీడియో, అత్తగారిని మామగారిని ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేయడానికి మేము వెళ్ళము అంటుంటే లాగి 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 కొట్టింది. అది వాళ్ళదేనంట ఇల్లు, ఆ ఉంటున్న ఇల్లు డూప్లెక్స్ హౌస్, ఆయన సంపాదించిందే. ఇవన్నీ చూస్తుంటే ఎక్కడికి వెళ్తుంది, ఎలా అసలు ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని చెప్పి ప్రతి తల్లిదండ్రులు భయపడాల్సి వస్తుంది. అంటే అందరూ అలా ఉంటున్నారని కాదు, కానీ most of the girls nowadays like that. నేను చూస్తున్నంత వరకు అత్తగారంటే పొడే గిట్టదు. అమెరికా దాకా తీసుకెళ్ళి గృహప్రవేశానికో దేనికో రమ్మని కేవలం మాట్లాడకుండా 4 వారం రోజుల్లో పంపించేసిన వాళ్ళని నేను చూశాను. రిటర్న్ పంపించేసిన వాళ్ళని, నీ మొక్కను నాకు చూపించొద్దు, నా మొక్కను నీకు చూపించొద్దు. అప్పటిదాకా అట్టార్బాటంగా కొడుకుని పెంచుకొని చదివించుకొని అమెరికా దాకా పంపించుకొని ఎన్నో కష్ట నష్టాలకి గురైన తల్లిదండ్రులు వాడింటికి వెళ్ళడానికి లేదు, వాడు వచ్చి 4 రోజులు ఉండడానికి లేదు. ఆ అమ్మాయి అంటే ఇప్పుడు ఆ అమ్మాయికి అప్పచెప్పేస్తే ఇంకా కొడుకు తనవాడు కాదు, కోడలు తన వాళ్ళు కాదు, వీళ్ళు ఇంకా ఎలా బతకాలి? ఎంత మనోవ్యధనండి, ఎలా అనుభవిస్తున్నారో తెలుసా? ఆ వేదన అవతల వాళ్ళకి కూడా అనుభవిస్తేనే అర్థమవుతుంది. వాళ్ళకు కూడా మరి అలాంటి టైం ఎప్పుడైనా వస్తుండొచ్చు. కానీ ఇప్పుడు అనుభవిస్తున్న నరకం చూసారా? ఒకళ్ళతో ఏం చెప్పుకోలేక, నోరు విప్పలేక ఇలా బాధపడుతున్నారు. వారం రోజుల్లో అమెరికాకి వెళ్ళిన వాళ్ళని ఆ వారం రోజుల్లో పంపించేస్తే మీకు మాకు పడదు, నీ మొహం చూడడానికి నాకు ఇష్టం లేదు అని చెప్పేసి పెద్ద పెద్దగా రంకెలేసి గొడవలు చేసి పంపించేస్తే వీళ్ళు అన్నది కూడా ఏమీ లేదు. పోనీ రాచి రంపాన పెట్టిన అత్తగారులా వీళ్ళు ఏమైనా కాదు. అడుగులకు మడుగులొత్తుతూ అన్నీ చేసి పెట్టిన వాళ్ళని ఇలా, అడుగులకు మడుగులొత్తుతూ అన్నీ చేసి పెట్టిన వాళ్ళని ఇంత దుస్థితికి తెస్తున్నారు.
ఆలోచించాలండి. తల్లిదండ్రులు లేకుండా అబ్బాయి రాడు. అలాగే వాళ్ళ తల్లిదండ్రులని తప్పకుండా చూసుకోవాలి. అది ఎవ్వరూ కాదనని విషయం. మీ అమ్మా నాన్నని చూసుకోవద్దు అని చెప్పేసి ఈ రోజుల్లో ఎవ్వరూ ఏ అమ్మాయిని కూడా అనరు. ఎందుకంటే కొడుకుని ఎలా పెంచుతున్నామో వాళ్ళు కూతుర్ని కూడా అలాగే పెంచుతున్నారు. అంత చదువులు చెప్పిస్తున్నారు, అంత చక్కగా పెళ్లి చేస్తున్నారు, అంత కష్టము వాళ్ళు పడుతున్నారు. వాళ్ళని కూడా చూసుకోవాలి. అది తప్పు కాదు, అది చేయాల్సిన విషయం. మొన్న నేను ఒక ఈ తలంబ్రాలు పోసుకునేటప్పుడు వాటికి అర్థాలు చెప్పారండి. మొన్న ఒక జీయర్ గారు ఏమని చెప్పారంటే, ఆ తలంబ్రాలు పోసుకునేటప్పుడు నీ తల్లిదండ్రులని నా తల్లిదండ్రులని మన ఇద్దరము కలిసి చూసుకుందాం, నీ కుటుంబాన్ని నా కుటుంబాన్ని మన ఇద్దరం కలిసి చూసుకుందాం. అవి వాటి అర్థాలంట. అవి అన్నీ ఆ తంతులన్నీ ఇప్పుడు మనకి ఏంటి అని అంటే ఎంటర్టైన్మెంట్ కోసం, ఫొటోస్ కోసం, అంత గ్రాండ్గా పెళ్లి చేసుకున్నామని చెప్పుకోవడం కోసం. కానీ అందులో అర్థాలు ఏవి మనకేం అవసరం లేదు. నిజంగా మంచి కోడళ్ళు దొరికి తల్లిదండ్రులని, వాళ్ళ తల్లిదండ్రులని, అబ్బాయి తల్లిదండ్రులని కూడా సమానంగా చూసుకోగలిగిన వాళ్ళు దొరకటం చాలా అదృష్టం ఈ రోజుల్లో. నేను మా వాళ్ళకి దగ్గరగా ఉంటాను, నువ్వు మీ వాళ్ళకి దూరంగా ఉండు అనడంలో అస్సలు విఘ్నత లేదండి. నువ్వు సంపాదించిందంతా కూడా నాకు మాత్రమే చెందాలి, నేను సంపాదించింది కూడా నాదే, నువ్వు సంపాదించింది కూడా నాదే, ఇంకెవరికి హక్కు లేవు. అవును, ఎవరికి పంచిపెట్టమని అనట్లేదు, నిజమే. కానీ అబ్బాయిగా పుట్టినందుకు కొన్ని బాధ్యతలు ఉంటాయి, ఆ బాధ్యతలు చేయనివ్వాలి ఈ తల్లిదండ్రుల పట్ల. కొందరు ఉంటారు పాపం ఒకే అబ్బాయిని మొత్తం డబ్బంతా పెట్టి అతన్ని చదివిస్తారు. వాళ్ళకి వెనుక ఇంకొక పిల్లలు ఉండొచ్చు, ఒక ఆడపిల్ల ఉండొచ్చు. ఇతను సహాయం చేయాలి కదా, చేయకుండా ఎలా? ఇప్పుడు నువ్వు అంతా చెప్పి నీకు ఇంత ఖర్చు పెట్టి నిన్ను ఇంత చదివించి ఇంత వాడిని చేసి అమెరికా దాకా పంపించి వీళ్ళంతా కష్టపడ్డారు అని అంటే రేపు ఆ కొడుకు అందొస్తాడనే కదా, రేపు మిగతా వాళ్ళకి ఏదన్నా సాయం చేస్తాడనే కదా. కానీ అది చెయ్యకూడదు, వాళ్ళని చూడకూడదు, అసలు మాకు ఆడపడుచులు అనే వాళ్ళు ఉండకూడదు. ఇది ఎక్కడ అన్యాయం అండి? ఏంటి మైండ్ సెట్ అసలు?
చాలా ఆలోచించాలి, చాలా ఆలోచించాల్సిన విషయం ఇది. అమ్మాయిలు కావాల్సిందే ఇప్పుడు అంటే వాళ్ళు తరతరాలుగా మగవాళ్ళ చేతిలో, అత్తమామల చేతిలో హింసలు పడుతూ ఉన్నారేమో. ఇప్పుడు వాళ్ళు చదువుకుంటున్నారు, వాళ్ళు మంచి స్థాయికి వచ్చారు, వాళ్ళకి తెలివితేటలు ఉన్నాయి, వాళ్ళు మల్టీ టాలెంటెడ్గా ఉన్నారు. కానీ ఇంత క్రూరంగా మారిపోవాల్సిన అవసరం లేదు. అట్లా అని చెప్పేసి అవతల వాళ్ళు ఏమంటున్నా కూడా అణిగిమణిగి పడి ఉండాల్సిన అవసరం ఏ అమ్మాయికి లేదు. కానీ కొంచెం మానవత్వపు దృక్పథంతో ఉంటే మాత్రం మంచిది. జీవితం ముందుకెళ్ళాలి కదా, కుటుంబ వ్యవస్థ ముందుకెళ్ళాలి కదా. లేకపోతే కుటుంబ వ్యవస్థ అనేది ఉండదండి. ఇంకా అంత లివింగ్ రిలేషన్స్ అయిపోతాయి. ఇంకా అప్పుడు ఈ పెళ్లి వ్యవస్థ వద్దు అనుకోవడం ఎంతో దూరంలో లేదనిపిస్తుంది. సరే, నీకు నా ఇష్టం, నాకు ఇష్టం, కొన్ని రోజులు ఉందా. అట్లాంటప్పుడు ఈ అమ్మాయిలు కూడా సురక్షితంగా ఏమీ ఉండలేరు జీవితాంతం. అది వాళ్ళు గ్రహించుకోవాలి. ఇలాంటి కండిషన్లే పెట్టి ఇట్లాగే చేసి ఇట్లాగే తల్లిదండ్రులకు దూరం చేసి అది చేస్తే మాత్రం ఇంకా అబ్బాయిలు ఎవరు పెళ్లి చేసుకోవడానికి సుముఖంగా ఉండరు. సరే, నీకు ఇష్టమా నాకు ఇష్టమా, నీ సంపాదన నీది, నా సంపాదన నాది, సరే లివిన్లో ఉందాం. ఇలా లివిన్లో ఉండి మోసపోతున్న అమ్మాయిలు చాలామంది ఉన్నారు. అతను పెళ్లి చేసుకుంటాడు అనుకొని లివిన్లో ఉండి తర్వాత ఆ అబ్బాయిని నేను చేసుకొని పొమ్మని అంటే సఫర్ అవుతున్న అమ్మాయిలు చాలామంది ఉన్నారు. ఇలా బ్రేకప్లు బ్రేకప్లు చేసుకొని ఇంటికి వెళ్ళి వేరే పెళ్ళిళ్ళు చేసుకొని సెటిల్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. ఇదంతా కూడా అంత అభిలషణీయం కాదు కదా. మంచి వ్యవస్థ ఇప్పటిదాకా మనకున్నది చాలా మంచి వ్యవస్థ. కాకపోతే అందులో అమ్మాయిలు కొంచెం సఫర్ అయ్యారేమో. ఇప్పుడు వాళ్ళు ముందంజ వేశారు కాబట్టి ఇప్పటి నుంచి వాళ్ళ తెలివితేటలతో ఇంకా బాగా కుటుంబ వ్యవస్థని ఇంకా చాలా చక్కగా భద్రంగా ఉంచుకుంటాము. మంచి రిలేషన్స్ పెంచుకోవడము, పిల్లల్ని ఆ రిలేషన్స్కి దగ్గరగా పెంచడము, అప్పుడు వాళ్ళు కూడా మంచి వ్యక్తిత్వం ఉన్న పిల్లలుగా తీర్చిదిద్దుతారు. ఒంటరిగా సొంటరిగా పెరిగే పిల్లలు అంత బాగా ఏమీ రాణించలేరు. నలుగురిలో పెరిగే పిల్లలే బుద్ధి వికసిస్తుంది వాళ్ళకి. ఇది నేను అనేది. దయచేసి అమ్మాయిల అత్తాలని శత్రువుల్లాగా చూడకండి, వాళ్ళు మనుషులే. అబ్బాయి అంటే అత్త అనగానే నెగటివ్ మీనింగ్లో వెళ్ళకండి. వాళ్ళు మీకు చాలా దగ్గర వాళ్ళు. కొడుకుని ఎంత ప్రేమిస్తారో మిమ్మల్ని అంతే ప్రేమిస్తారు.
వాళ్ళని కూడా కొంచెం మనుషుల్లాగా చూసి దగ్గరగా ఫ్యామిలీగా ఉన్నట్లయితే జీవితం బాగుంటుంది, కుటుంబం బాగుంటుంది, పిల్లలు బాగుంటారు, వ్యవస్థ బాగుంటుంది. ఇంత దారుణమైన విషయాలు చెప్పుకోవాల్సిన అవసరం పడదు. వృద్ధాశ్రమాలలో ఉండడంలో తప్పులేదు, వృద్ధాశ్రమాల్లో ఉండొచ్చు, అదేం లేదు. ఎందుకంటే ఒకళ్ళనొకళ్ళు చూసుకునేంత టైమ్స్ ఎవరికి ఉండట్లేదు. ఎవరి జీవితాలు వాళ్ళవి చాలా బిజీగా ఉంటున్నాయి. కాకపోతే శత్రువుల్లాగా మాత్రం చూడకండి. అది నేను చెప్తున్న విషయం. మీ అందరికీ ఇలాంటి అనుభవాలు ఎదురవుతున్నాయా? చూస్తున్నారా? వీటన్నిటి మీద మీ అభిప్రాయాలు తప్పకుండా నాకు కామెంట్ చేయండి. నా అభిప్రాయం తప్పనైతే తప్పని చెప్పండి, మీ ఇది కరెక్ట్గా అన్నట్టయితే మీరు కూడా అందరినీ గమనిస్తున్నారు కదా, మారుతున్న సమాజాన్ని, మారుతున్న పోకడలని అన్నీ గమనిస్తున్నారు కదా. నిజమైతే నిజమని చెప్పండి. మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తుంటాను. Thank you.